విద్యార్థి యువజన సంఘాల రాష్ట్ర పిలుపులో భాగంగా కాకినాడ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో తిరుపతి జిల్లాలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న మోహన్ బాబు యూనివర్సిటీపై చర్యలు తీసుకోవాలని, మోహన్ బాబు విష్ణులను తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ కాకినాడ JNTUK ఎదురుగా మానవహారం నిర్వహించి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ లోవరాజు, ఎం గంగా సూరిబాబు, ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి why Bobby, PDSU రాష్ట్ర కార్యదర్శి సతీష్, విద్యార్థి జేఏసీ రాష్ట్ర నాయకులు రవితేజ సంయుక్తంగా మాట్లాడుతూ తిరుపతి జిల్లా మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేస్తున్న ఫీజులు వెనక్కి ఇవ్వాలని ఆందోళన చేస్తున్న తిరుపతి జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకులపై సినీ నటుడికి చెందినటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజుల పోరాటాన్ని విద్యార్థి యువజన సంఘాలు చేస్తే తిరుపతి జిల్లా కార్యదర్శి అక్బర్ను, జిల్లా ఉపాధ్యక్షులు వినోద్ను మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన కిరాయి గుండాలు ఇరవై మంది కలెక్టర్ ఆఫీస్ ఎదురుగానే ఎస్ఎఫ్ఐ నాయకులను కిడ్నాప్ చేయడం దుర్మార్గమన్నారు. యూనివర్సిటీల్లో అధిక ఫీజులు వసూలు చేస్తుంటే అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని విమర్శించారు. కళాశాలలో జరిగే దోపిడీలను ప్రశ్నిస్తే ఎస్ఎఫ్ఐ నాయకులు కిడ్నాప్ చేయడం దుర్మార్గమన్నారు. విద్యాశాఖ, హోంశాఖ మంత్రులు వెంటనే స్పందించి మోహన్ బాబు యూనివర్సిటీపై జరిగే అన్యాయాలు, అక్రమాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీ విద్యార్థుల హక్కులను, స్వేచ్ఛను కాపాడాలని, బౌన్సర్ల నుండి రక్షణ కల్పించాలని ఉన్నత విద్యా మండలి హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం విద్యార్థులకు మోహన్ బాబు యూనివర్సిటీ ఇవ్వాల్సిన ఇరవై ఆరు పాయింట్ పదిహేడు కోట్ల రూపాయలు తక్షణమే చెల్లించాలని, ప్రజాస్వామ్య వ్యవస్థలో మోహన్ బాబు రౌడీయిజం చెల్లదని, వెంటనే యూనివర్సిటీలో బౌన్సర్ల వ్యవస్థ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా నాయకులు ఎం వీరబాబు, వి దుర్గారావు, సిద్ధు బాలాజీ, ఎస్ఎఫ్ఐ జిల్లా నగర నాయకులు సంజయ్, సత్యం, నరసింహ, మణికంఠ, జయరాం, మణికంఠ, రాజు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు why Bobby, AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి. మొన్న మోహన్ బాబు యూనివర్సిటీలో విద్యార్థి నాయకులు నిరసన తెలియజేస్తే వాళ్ళు కలెక్టరేట్ వెళ్తుండగా అన్యాయంగా వాళ్ళ బౌన్సర్ని ముప్పై మందిని పంపించి కిడ్నాప్ చేయించారు. అలాగే వాళ్ళు వాళ్ళపై దాడి చేశారు, వాళ్ళ మీద అక్రమ కేసులు కూడా పెట్టారు. అంటే విద్యార్థి నాయకులు నీ నీ కాలేజీలో తప్పు జరుగుతుంది అంటే బౌన్సర్తో బౌన్సర్లతో పెట్టుకుని వాళ్ళు భయపెట్టే క్రాంతులకి మన మోహన్ బాబు గారు, మంచు విష్ణు గారు చేస్తా ఉన్నారు. వాళ్ళు యూనివర్సిటీలో కోట్లాది రూపాయలు దోచేస్తున్నారు. అలాగే ఏదైతే నువ్వు మీ అబ్బాయిని మంచు మనోజ్ని బయటికి గెంటేసినట్టుగా నువ్వు విద్యార్థి నాయకులతో కానీ చెలగడలాడితే మోహన్ బాబు ఖబర్దార్. ఎందుకంటే నీ యూనివర్సిటీకి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పిలుపునిస్తాం, అలాగే హైదరాబాద్ లో నీ ఇల్లుని కూడా ముట్టడిస్తామని విద్యార్థి యువజన సంఘాల నాయకులుగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు కానీ నీ వైఖరి మార్చుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఉద్యమ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను.
మోహన్ బాబు యూనివర్సిటీ ఏదైతే ఉందో తక్షణమే ఆ యూనివర్సిటీని రద్దు చేయాలి. పిల్లల భవిష్యత్తు, విద్యార్థులు విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలి అని ఈ రోజుని కాకినాడ జిల్లాలో మేము విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా ఎందుకంటే మోహన్ బాబు మంచు విష్ణు కేవలం ఒక రౌడీయిజాన్ని ప్రదర్శిస్తున్నారు. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు దానికి ఒత్తాసు పలుకుతున్నాయి. కేవలం ఇది రౌడీయిజం తప్ప ఏమీ లేదు. తక్షణమే మంచు విష్ణుని, మోహన్ బాబుని తక్షణం అరెస్ట్ చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు పెంకే రవితేజ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర కార్యదర్శిని. మరి నిన్న జరిగేది ఏదైతే ఉందో సినిమాలో చేసినట్టు నిజ జీవితంలో కూడా చేస్తే కుదురుతుంది అనుకుంటున్నాడు మోహన్ బాబు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన సంఘాల తరపున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. విద్యార్థి నేతలపై మరి మోహన్ బాబు వారి యొక్క తనయుడు చేసినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోని మీరు విద్యార్థి నేతలపై మీ ఇంట్లో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళపై ఆజమాయిషీ చేసినట్టు నిజ జీవితంలో చేస్తే కుదురుతుంది అనుకున్నారు. తస్మాత్ జాగ్రత్త. విద్యార్థి లోకమంతా కన్నెర్ర చేసుకుని కూర్చుంది. మీరు చేసినటువంటి తప్పును మీరు క్షమాపణ చెప్పి విద్యార్థి లోకాలందరికీ క్షమాపణ చెప్పాల్సింది కోరుతున్నాం. లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం విద్యార్థి లోకమంతా కూడా ఆందోళన చేయడానికి భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు ఎం గంగా సూర్యబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈ రోజు ఏదైతే తిరుపతి మోహన్ బాబు యూనివర్సిటీలో అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఎస్ఎఫ్ఐ విద్యార్థి యువజన సంఘాలు ఆధ్వర్యంలో ధర్నా చేయడానికి వెళ్ళేటువంటి ఎస్ఎఫ్ఐ నాయకుల్ని ఇరవై మంది గోండాలు మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు కిడ్నాప్ చేసి ఎస్ఎఫ్ఐ నాయకులు తీసిపోయారు. వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు యూనివర్సిటీని వెంటనే గుర్తింపు రద్దు చేయాలి. ఏదైతే విద్యార్థికి ఇవ్వాల్సినటువంటి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయల్ని తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే కిడ్నాప్ కి పాల్పడినటువంటి మంచు విష్ణు, మోహన్ బాబుల్ని వెంటనే అరెస్ట్ చేయాలి. ఏదైతే రౌడీగా బిహేవ్ చేస్తా ఉంటో యూనివర్సిటీ వంటి ఏదైతే బౌన్సర్ని యూనివర్సిటీ నుంచి వెంటనే పంపించాలని ఎస్ఎఫ్ఐగా, ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ విద్యార్థి జేఏసీలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.